ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ షార్ట్ వీడియోలో ఒక చెల్లెలు, గురువుగారు నా మెడ మీద 3 గీతలు ఉన్నాయి గురువుగారు, ఉండవచ్చా అని అడిగారు. సాముద్రిక శాస్త్రంలో మెడ మీద 3 గీతలు ఉన్నవారు అదృష్టవంతులు అని చెప్తారు. అలాగే ఆ అమ్మాయి పుట్టినింటికి అత్తనింటికి కూడా, అంటే అత్తగారింట్లోకి వెళ్ళిన పుట్టింట్లో ఉన్న ఆ పిల్ల పుట్టిన తర్వాత సిరి సంపదలు కీర్తి ప్రతిష్టలు వస్తాయని సాముద్రిక శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఎవరికైతే 3 గీతలు ఉంటాయి మెడ మీద ఆడవారికి, వారు ఖచ్చితంగా తల్లిదండ్రులకి, అత్తమామలకి, చేసుకున్న వారికి కూడా అదృష్ట యోగాన్ని కలగజేస్తారు. కాబట్టి మీరు ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుని 10 మంది మిత్రులకి షేర్ చేయండి.